వైఎస్ఆర్ జిల్లా లింగాల మండలంలో భారీగా ఈదురుగాలులు, అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. తాతిరెడ్డిపల్లి, కోమన్నోతలలో పర్యటించిన వైఎస్ జగన్ అక్కడ కూలిన అరటి తోటలను పరిశీలించారు. అక్కడి రైతులతో మాట్లాడి వారికి జరిగిన నష్టాన్ని ఆరా తీశారు. లింగాల మండలంలో ఈదురుగాలులు, అకాల వర్షాలతో దాదాపు 4000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా వేశారు. రైతులను పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడిన వైఎస్ జగన్ ఈ సందర్భంగా ఆయన ఏమన్నారంటే, మానవతా దృక్పథంతో వ్యవహరించండి చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి రాగానే పంటలకు సంబంధించి 2023-24 ప్రీమియం కట్టకపోవడంతో ఖరీఫ్ రైతులు నష్టపోయారు. ఆ తర్వాత 2024-25కు సంబంధించిన ప్రీమియం కూడా ఆయన కట్టలేదు. దీన్నే మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాం. అసలు ఉచిత పంటల బీమా ఉందా లేదా? దశల వారీగా ఎత్తేస్తామన్నారు. ఆ ప్రభుత్వం అదే పని చేస్తుందా? చంద్రబాబు గారి పుణ్యాన ఇప్పటికే అనేక పంటలు తీవ్రంగా నష్టం జరిగింది. ధాన్యం రంగు మారింది. అన్ని రకాల పంటలు నష్టపోయాయి. మొక్కజొన్న, జొన్న పంటలకు కూడా భారీ నష్టం వాటిల్లింది. వరుసగా రెండేళ్లు ఖరీఫ్ సీజన్లో అదే జరిగింది. ప్రభుత్వం వెంటనే మానవతా దృక్పథంతో వ్యవహరించాలి. పంటలకు ఇన్సూరెన్స్ కట్టాలి. ఈ క్రాప్ పక్కాగా నమోదు చేయాలి. ప్రతి రైతుకు పంటల వివరాలు ఈ క్రాప్ నమోదు చేసి నష్టం జరిగితే వారికి ఇన్సూరెన్స్ వచ్చేలా చూడాలి. ఎవరు ఇన్సూరెన్స్ కట్టలేదన్న పరిస్థితి ఉత్పన్నం కాకూడదు. ఇంకా రైతులకు పెట్టుబడి సాయం కూడా ఇవ్వలేదు. గతంలో మా ప్రభుత్వ హయాంలో 13,500 ఇచ్చాం. చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే 26,000 ఇస్తామన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇంకా సున్నా వడ్డీ పంట రుణాలు మంగళం పాడారు. రైతులకు సున్నా వడ్డీ మొత్తం చెల్లించలేదు. పులివెందల్లో అరటి సాగు ఎక్కువ, రాష్ట్రంలో నెంబర్ 1. ఆ రైతులకు మేలు చేయడం కోసం ఇక్కడ 25 కోట్లతో ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేశాం. ఎన్నికల ముందే దాన్ని ప్రారంభించాం. కానీ ఈ ప్రభుత్వం దారుణంగా వ్యవహరించి టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీలకు అప్పగించలేదు. అంత కపట ప్రేమ రైతులపై ఉంది. ఈ కోల్డ్ స్టోరేజ్ సామర్థ్యం 500 మెట్రిక్ టన్నులు. దాన్ని టెండర్ ద్వారా యూజర్ ఏజెన్సీకి అప్పగిస్తే రైతులకు మేలు జరిగేది. కానీ ఆ పని కూడా చేయకుండా కోల్డ్ స్టోరేజ్ను వాడుకోకుండా వదిలేశారు. ఇప్పుడు యూజర్ ఏజెన్సీలు ఉండి ఉంటే వారు పంట కొనుగోలు చేసేవారు. మరోవైపు రైతులు తమ పంటను ఇక్కడ దాచుకునే వీలుండేది. దారుణంగా పతనమైన పంటల ధరలు. రాష్ట్రంలో వర్షాలు, ఈదురుగాలు ఇప్పటికే పంటలు తీవ్రంగా నష్టం జరగగా మరోవైపు ధరలు కూడా దారుణంగా పడిపోయాయి. నెల క్రితం 26,000 ధర ఉంటే ఇప్పుడు 9,000 పడిపోయింది. ఇంకా కొనుగోలు లేవు. ఇంకా కొన్ని చోట్ల 6,000కు పడిపోయింది. ప్రభుత్వం ఎక్కడ రైతులు పట్టించుకోవడం లేదు. మిర్చిది కూడా అదే పరిస్థితి. ధాన్యం కొనుగోలుది అదే పరిస్థితి. టన్ను ధాన్యంలో రైతులు టన్నుకు 300 నుంచి 400 వరకు నష్టపోతున్నారు. మిర్చి అయితే 11,800 రూపాయలు కొంటామన్నారు. ఒక్క కేజీ కూడా కొనలేదు. ఇక పెసలు, శనగలు, మినుములు, కందులు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. గతంలో సీని పంటకు వైఎస్ఆర్సీపీ హయాంలో టన్నుకు 1,00,000 వరకు ఉంది.
న్యూట్ కమిషన్ లేకుండా రైతులకు మేలు చేయగా ఈరోజు అదే ధర 23,000, 23,000, 18,000, 15,000 మాత్రమే ఉంది. ప్రతి రైతుకు నా భరోసా ఇస్తున్నా, 4,000 ఎకరాకు ఒకటే భరోసా ఇస్తున్నా. ప్రభుత్వంపై ఒత్తిడి కోసమే నా పర్యటన. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇక్కడ రైతులు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ సొమ్ము కూడా రావాలి. అదే రాకపోతే వచ్చేది మా ప్రభుత్వమే. చూస్తూ ఉండగానే ఏడాది గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మా ప్రభుత్వమే. మన ప్రభుత్వం ఏర్పడగానే నెల రోజుల్లోనే రైతులకు ఇన్పుట్స్ సబ్సిడీ ఇస్తాం. అలాగే రైతులకు రాని ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తాం. ప్రతి రైతు ముఖంలో సంతోషం కనిపించేలా చేస్తాం. అవే కాకుండా ప్రతి రైతుకు 2023లో ఇచ్చినట్లుగా 50,000 ఇస్తాం. ఇది ప్రతి రైతుకు భరోసా ఇస్తూ చెబుతున్నానంటూ పార్టీ తరపున కూడా రైతులు సాయం చేసేందుకు ప్రయత్నిస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా రైతులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు.